హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం సైకాలజీ సెక్షన్ స్టార్ట్ చేసాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏదంటే డెవలప్మెంటల్ సైకాలజీ. అంటే డెవలప్మెంటల్ సైకాలజీ అంటే మన మానవుని జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీలో డిఫరెంట్ ఫేజెస్, అంటే మనకి ఇన్ఫాంట్స్ అండ్ ఏజ్ నుంచి మనకి ఓల్డ్ ఏజ్ వరకు ఉండే రకరకాల మానసిక పరివర్తన అనేది ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటాం అన్నమాట. అయితే ఈ డెవలప్మెంటల్ సైకాలజీని మనకి డెవలప్ చేసింది ఎవరంటే గిబ్సన్ అనే మానసిక తత్వవేత్త. మనం ఎలా అయితే సిగ్మండ్ ఫ్రాయిడ్ని మనం ప్రీవియస్ క్లాస్లో ఫాదర్ ఆఫ్ సైకాలజీ అని చెప్పుకున్నామో, అదేవిధంగా గిబ్సన్ కూడా ఏంటంటే ఇన్ఫాంట్స్ అంటే చిన్న ఏజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన వివిధ రకాల మానసిక పరిస్థితుల్ని ఆయన క్రోడీకరించడం అనేది జరిగిందనమాట. అయితే జనరల్గా చూడండి, ఇవాళ సెక్షన్లో మనం చెప్పుకోబోయేది ఏంటంటే ఇన్ఫాంట్ స్టేజ్ నుంచి బిట్వీన్ నైన్ నైన్ ఇయర్స్ వరకు, అప్ టు అంటే పుట్టినప్పటి నుంచి నైన్ ఇయర్స్ వరకు వాళ్ళ మానసిక పరివర్తన అనేది ఎలా ఉంటుంది, ఏ ఏ విషయాలు మనం కాన్సన్ట్రేట్ చేయాలి, పేరెంటల్గా మనమేం నేర్చుకోవాలనేది మనం ఇవాళ చూద్దాం. జనరల్గా చూడండి, ఇన్ఫాంట్ స్టేజ్లో ఏంటంటే మన మానవుడు పుట్టేటప్పుడే ఏమవుతుందంటే వాళ్ళకి ఒక రకమైన మనం అంటే సైకాలజీకి ఇటు స్పిరిచువాలిటీకి రెండు దగ్గర రిలేటెడ్గా ఉంటుంది కదా. జనరల్గా మనకి కడుపుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏ ఏ విషయాలైతే ఎక్కువగా భావోద్వేగాలు, ఎమోషన్స్ అనేవి కాన్సన్ట్రేట్ అవుతాయో ఆ విధంగానే బేబీ బోర్న్ అనేది ఉంటుందన్నమాట. అంటే ప్రీమెచ్యూర్ బేబీస్ కొంతమంది పుడుతూ ఉంటారు, వాళ్ళు మళ్ళీ వేరే స్పెషల్ కేర్గా వాళ్ళు చూస్తూ ఉంటాము. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఓవర్ వెయిట్ పిల్లలు కూడా పుడుతూ ఉంటారు, వాళ్ళు ఇంకో రకంగా కేర్గా చూస్తూ ఉండాలి. అయితే మనకి పుట్టిన పసిపాపల్లో మనం మెయిన్ చూడాల్సింది ఏంటంటే గిబ్సన్ ఏం చెప్పారంటే పుట్టినప్పుడు ఏ పిల్లలకైనా సరే ఏ ఏ విషయమైనా అంటే చూసే వాళ్ళవి వాళ్ళకి అంటే వాళ్ళ కంటికి సంబంధించిన పర్సెప్షన్ ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడా తలక్రిందులుగా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల దాకా ఏంటంటే ప్రతిదీ కూడా ట్రయాంగిల్లో మనకి త్రిభుజ ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఆ తర్వాత ఆ దశ నుంచి ఒక్కొక్క ఒక్కొక్క స్టేజ్ మార్ మారే కొద్ది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు నోటీస్ చేసేది ఏంటంటే కలర్స్ అనేవి ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు పాకే స్టేజ్ నుంచి కూడా ప్రతిదీ అంటే ఇమేజెస్ని గుర్తుపట్టడం కానీ, సౌండ్కి రియాక్ట్ అవ్వడం కానీ, ప్రతిదీ కూడా అంటే ఫస్ట్ సౌండ్, ఆ తర్వాత అటాచ్మెంట్, టచ్, ఏ ఏదైతే మదర్ టచ్ కానీ ఫాదర్ టచ్ కానీ వాటికి సంబంధించి కూడా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మనకి చిన్నపిల్లలప్పుడు మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం ఏంటంటే జనరల్గా చాలామందికి ఏదైతే బొటనవేలు ఉందో అది సక్ చేసుకునేది ఉంటుందన్నమాట. మామూలుగా చీకుతూ ఉంటారు చాలామంది పిల్లలు. అది ఎందుకు వస్తుందంటే ఆ బేబీకి ఫీడ్ చేసేటప్పుడు కొంతమంది పిల్లలకి సరిగ్గా అది కనుక ఆ నిప్పులు కనుక సరిగ్గా అందకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి మైండ్లో న్యూరో ప్రాబ్లం కింద అది అక్కడ స్ట్రక్ అయిపోయి ఉంటుంది. అందుకని దాన్ని వాళ్ళు పోగొట్టుకోవడం కోసం ఏంటంటే ఈ వేలుని చాలా మంది అలా చీకుతూ ఉంటారు అనమాట. అది ఇన్సెక్యూర్ ఫీలింగ్ కింద మనకి మానసిక తత్వవేత్తలు చెప్తూ ఉంటారు. అందుకని బేబీ ఫీడింగ్ అనేది కూడా అది ఒక బెస్ట్ థియరీ. అంటే జాగ్రత్తగా ఫీడ్ చేయటం, మళ్ళీ బేబీని పడుకోబెట్టడం అనేది కూడా మనం జాగ్రత్తగా నేర్చుకుంటూ ఉండాలి యాజ్ ఏ పేరెంట్ అంతా. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే నాలుగు రకాల విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో ఫస్ట్ ఏంటంటే శారీరకంగా వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు. జనరల్గా మనకి జీన్స్లో ఏమైనా అంటే వంశపారపరంగా వచ్చేవి ఏమైనా ఉంటే డిసీజెస్ కంపల్సరీ డాక్టర్కి మనం తెలియజేయాలన్నమాట. దాన్ని బట్టి వాళ్ళ మానసిక పరివర్తన అనేది ఉంటుంది. ఆటిజం పిల్లలు ఉంటారు, వాళ్ళ పాపం అంటే మానసికంగా చాలా రుగ్మతలు ఉంటాయి, సైలెంట్గా ఉంటారు, తొందరగా ఎవరిలో కలవలేరు అనమాట. అలాంటివి కనుక జీన్స్లో ఏమైనా ఉంటే అది కంపల్సరీ డాక్టర్స్కి చెప్పాలి. శారీరక లోపాలు అంటే కొంతమందికి హార్ట్లో హోల్ అనేది ఉంటుంది. ఇంకా మానసిక రుగ్మతలకు వచ్చేసరికి కొంతమందికి ఈ అమావాస్య పౌర్ణమికి కోపం కానీ, విరుచుకు పట్టడం కానీ, కొంతమంది గోడకి తల బాధేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు వచ్చే కోపం వాళ్ళు అనేవి ఆ లెవెల్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళ శారీరక మానసిక పరివర్తన అనేది ఎలా ఉందనేది మనం చూడాలి ఫస్ట్. వాటికి సంబంధించి మానసికంగా కూడా వాళ్ళ ఎదుగుదల లోపం ఏదైనా ఉంటే కంపల్సరీ డాక్టర్ని మనం సంప్రదించాలి. అది మెయిన్ ఫస్ట్ విషయం. తర్వాత వచ్చేసరికి ఏంటంటే థింగ్స్, పరికరాలు, వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏమి యూజ్ చేస్తున్నారు అనేది కూడా చూడాలి. జనరల్గా చూడండి, ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ప్రకారం ఏంటంటే పిల్లలు ఎక్కువ ఫోన్కి దానికి ఎడిక్ట్ అవుతున్నారు. పూర్వం నుంచి కూడా ఏంటంటే ఈ టీవీ, పూర్వం ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండటం, స్టోరీస్ నేర్చుకోవటం అలాంటివన్నీ ఉండేవి. ఎప్పుడైతే మనకి న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ అనేది వచ్చిందో పేరెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయటం, లేకపోతే ఎక్కువ టూ మచ్ ప్యాంపరింగ్ చేయటం, అలాంటివన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో డిజార్డర్ అనేది మామూలుగానే వచ్చేస్తుంది. అంటే పరికరాలు కూడా మనం గమ గమనించుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళు ఏమి ఏ ప్రోగ్రామ్స్ చూస్తున్నారు అనేది కూడా గమనించాలి పేరెంట్స్. మనకి టీవీలో పూర్వం శక్తిమాన్ సీరియల్ వచ్చినప్పుడు కూడా చాలా మంది పిల్లలు ఏంటంటే శక్తిమాన్ గాల్లో ఎగురుతారు కాబట్టి మనం కూడా ఎగరొచ్చని చాలా మంది పిల్లలు మేడ నుంచి కింద పడిపోవడం కూడా జరిగింది. అంటే టీవీ ప్రోగ్రామ్స్ అనేవి కూడా వాళ్ళ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ అనేవి చూపిస్తాయి. అంటే వాళ్ళు ఏం ప్రోగ్రామ్స్ వాచ్ చేస్తున్నారు అనేది కూడా చూస్తూ ఉండాలి. ఒక ఏజ్ వచ్చే వరకు ఏంటంటే పేరెంట్స్ కంపల్సరీ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ ఉండాలి పిల్లల్ని. అంటే ప్రతిదీ వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. కొంతమంది చూడండి ఈ డెవిల్కి సంబంధించిన మూవీస్ అవి చూస్తుంటారు, దెయ్యాలకు సంబంధించినవి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంతమంది ఏంటంటే ఫైటింగ్ ఎక్కువ చూస్తుంటారు. ఈ గన్ కల్చర్ అనేవి కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే పిల్లల మానసిక పరివర్తనకి ఏంటంటే కంపల్సరీ స్టోరీ టెలింగ్ అనేది ఉండాలి. వాళ్ళు నిద్రపోయేటప్పుడు కంపల్సరీ మనకి ఏవైతే Mahabharatam, Ramayanam, ethical moral moral stories ఉన్నాయో అవన్నీ చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అదే ట్రాక్లో ఉంటారు. అప్పుడు ఒక రకమైన వ్యక్తిగత నిర్మాణం మనం అందించిన వాళ్ళం అవుతాం. థర్డ్ వన్ వచ్చేసరికి భాష, కమ్యూనికేషన్ అనేది చాలా బాగుండాలి. ఎస్పెషల్లీ ఎందుకంటే మనకి ఈ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పిల్లల మధ్య ఎలా ఉంటుందంటే వాళ్ళు ప్రతిదీ అనుకరిస్తారు.
అంటే మనం ఏది మాట్లాడినా వాళ్ళకి అది రైట్ are wrong అనేది తెలియదు. అందుకనే యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే మనం ముందు మంచి భాష, మంచి క్వాలిటీ భాష అనేది మాట్లాడుతూ ఉండాలి. ఒకవేళ పిల్లలు పొరపాటు వేరే అబ్యూజ్ వర్డ్స్ కానీ వేరే రకమైన వర్డ్స్ కానీ యూజ్ చేసినా అది బ్యాడ్ అని ఫస్ట్ వెంటనే కట్ చేసేయాలన్నమాట. ఇలాంటివి మనం చేస్తూ ఉంటే ఏంటంటే అనుకరించటం, ఎందుకంటే పిల్లలు అనుకరించేది ఏంటంటే పేరెంట్స్నే కాబట్టి ముందు పిల్లల్ని ఎలా పెంచాలి అన్న దాని మీద ముందు పేరెంటల్గా మనం కొన్ని నేర్చుకుంటూ ఉంటే వాళ్ళకి డెవలప్మెంట్కి మనము దోహదం చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లాస్ట్ వన్కి వచ్చేసరికి సోషల్ అవేర్నెస్, ఇది కంపల్సరీ అందరూ నేర్చుకోవాలి. అంటే ప్రజెంట్ సినారియోలో ఏమవుతుందంటే జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ హోల్డర్స్ అవటం వల్ల వాళ్ళని ఏదో ఒక దగ్గర వదిలి వెళ్ళటం కానీ, లేకపోతే ఈ కిండర్ గార్డెన్లోనే ఎక్కువ టైం ఉంచేసి వాళ్ళని ఈవినింగ్ వరకు ఉంచేసి తీసుకెళ్ళటం కానీ అలాంటివన్నీ చేస్తున్నారనమాట. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు తెలియకుండా సైలెంట్గా అయిపోతూ ఉంటారు, మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే పేరెంట్స్ మా పిల్లవాడు కామ్గా ఉన్నాడు అని అనుకుంటారు, కానీ అది కామ్నెస్ కాదు, తెలియకుండా లోన్లీనెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని ఈ సోషల్ అవేర్నెస్లో మనం ఏం గుర్తు గుర్తుపెట్టుకోవాలంటే కంపల్సరీ ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ ఈవెంట్స్ కానీ మన రిలేటివ్స్ ఇళ్ళకి కానీ అది తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళని ఒంటరిగా వదిలేయాలి. అప్పుడు వాళ్ళ పరివర్తన అనేది మనకి తెలుస్తుంది. అంటే షేరింగ్ చేసుకోవటం, మాట్లాడటం కానీ, ఒకవేళ కొట్టుకున్న హైపర్ యాక్టివ్గా ఉన్నా పర్వాలేదు కానీ పిల్లల్ని మాత్రం అలా ఐడిల్నెస్గా ఒకే చోట మాత్రం ఉంచకూడదు. కంపల్సరీ ఏదో ఒక ట్రిప్కి కానీ టెంపుల్కి కానీ అలా ఏదో ఒకటి బయటకనే తీసుకెళ్తూ ఉండాలి. ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మానసిక స్థితి అసలు వాళ్ళ యాజ్ ఏ అంటే యాజ్ ఏ కిడ్గా వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందని మనం పేరెంటల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదురుతుంది. ఆ తర్వాత పరివర్తన దానికి సంబంధించి ఏంటంటే టీచర్స్ కేర్లో ఉంటారు వాళ్ళు. అటు టీచర్స్ ఇటు పేరెంట్స్ ఇద్దరు సమానంగా ఉంటేనే మనకి ఒక టీనేజ్ వచ్చే వరకు కూడా ఏంటంటే మనకి కరెక్ట్ గైడ్ లైన్స్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఇంకా లాస్ట్గా ఏంటంటే పేరెంట్స్గా ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అది కూడా మనం నేర్చుకోవాలి. జనరల్గా చూడండి, పిల్లలు ఏమైనా ఒకవేళ తిడుతూ ఉన్నా వేరేగా మాట్లాడుతూ ఉన్నా ఫస్ట్ పేరెంట్స్ ఏంటంటే మామూలుగా తిట్టేస్తూ ఉంటారు ఏదో ఒక వర్డ్, అంటే అది వాళ్ళకి తెలియకుండా మానసికంగా హర్ట్ అవుతూ ఉంటారు. ఫస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు అబ్యూజింగ్, పిల్లల్ని అదే పనిగా తిడుతూ ఉండకూడదు అనమాట. కోపంలో ఏదో ఒకటి అనేస్తారు. ఇంకోటి ఏంటంటే డిస్క్రిమినేషన్ చేయకూడదు. అది ఏ ఏజ్లో అయినా సరే పేరెంట్గా గుర్తుపెట్టుకోవాలి, అసలు మన మనసులో గుర్తుపెట్టుకోవాలి. అంటే కంపారిజన్, అంటే వాళ్ళ పిల్లలు చూడు బాగా చదువుతారు, వీళ్ళు చూడు బాగా చదువుతారని ఎప్పుడైతే కంపారిజన్ చేస్తామో వాళ్ళలో కూడా ఒక రకమైన ఫీలింగ్స్ అనేవి డెవలప్ అయిపోతూ ఉంటాయి. అంటే నెగిటివ్ థాట్స్ అనేవి మనమే డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకే యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే అసలు మనం కంపారిజన్ అనేది చేయకూడదు అనమాట. తర్వాత జెండర్ డిస్క్రిమినేషన్ అనేది చూపించకూడదు. పేరెంట్స్ చూపించేది ఏంటంటే పిల్లలు ఫిజికల్గా ఏవైనా హ్యాబిట్స్ అవి అంటే చేస్తున్నా అంటే కొంతమంది చూడండి ఈ గోళ్ళు కొరుకుతూ ఉంటారు, తర్వాత పళ్ళు కొరుకుతూ ఉంటారు. అవన్నీ చేస్తూ ఉంటే కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఏంటి ఆడపిల్లలు ఏడుస్తున్నావు అని అంటారు అబ్బాయిల్ని. అమ్మాయిలు ర్యాష్గా ఉంటే ఏంటి అబ్బాయిలు అలా ప్రవర్తిస్తున్నావు అంటారు. అది కూడా చేయకూడదు. జెండర్ డిస్క్రిమినేషన్ చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో తెలియని మొండి పట్టుదల అనేది వచ్చేస్తుంది. సో అందుకని ఈ రెండు విషయాల పట్ల పేరెంట్స్ ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఎస్పెషల్లీ ఇప్పుడు సినారీలో ఏంటంటే టూల్స్ అనేవి, ఎస్పెషల్లీ ఫోన్స్ అనేవి ఇచ్చి పిల్లలకి అన్నం పెడుతున్నారు. అది మాత్రం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ ఫోన్స్ ఇచ్చి పెట్టడం వల్ల ఏంటంటే మీకు ఏదో అన్నం పెట్టామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ అసలు వాళ్ళకి అన్నం వంట పట్టిందా అనేది అసలు మనకి అర్థం కాదనమాట. అందుకని అన్నం గోరుముద్దలో పెట్టేటప్పుడు ఏవైనా బయట తీసుకెళ్ళటమో లేకపోతే కారిడార్లోనో ఏవో ఒకటి చూపిస్తూ థింగ్స్ కానీ లేకపోతే మనకున్న సరౌండింగ్స్లోనో ఎక్కడో అక్కడ వాళ్ళని గ్రూపింగ్గా పెట్టాలి, కానీ ఏదో ఒక ఫోన్ కానీ అది కానీ ఎడిక్ట్ చేసేసి అలా పెట్టకూడదు. అప్పుడు ఏమవుతుందంటే అది చూస్తేనే వీళ్ళు తినటం అనేది అలవాటు చేసుకుంటారు అనమాట. సో ఈ విషయాల పట్ల, ఈ మూడు విషయాల పట్ల పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చేయాల్సినవి ఏంటంటే ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల్ని. మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే వాళ్ళకి పెద్ద గిఫ్ట్ ఏ పేరెంట్ అయినా ఇచ్చేది ఏంటంటే వాళ్ళకి కావాల్సిన టాయ్స్ అవన్నీ కాదు, టైం అన్నమాట. టైం అనేది చాలా ఖరీదైన గిఫ్ట్. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న దాంట్లో ఏంటంటే రౌండ్ the clock లాగా అందరూ తిరగడం అవుతుంది కాబట్టి ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా పిల్లలకంటూ ఒక టైం అనేది కేటాయించండి. అప్పుడు మాత్రమే మనకి వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళ మానసిక పరివర్తనకి మనం ఏ విధంగా దోహదపడతాం అనేది మనం జాగ్రత్తగా వివరించుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవి మెయిన్ అంటే మనం పుట్టినప్పటి నుంచి నైన్ ఇయర్స్ వరకు మనం కాన్సన్ట్రేషన్ చేయవలసిన విషయాలు అన్నమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ జీరో టు నైన్ ఇయర్స్ వరకు ఏ ఏ రకమైన మానసిక పరివర్తన కానీ ఈ శారీరక పరివర్తన కానీ ఉంటుందో అవి వాళ్ళకి టీనేజ్ మీదకి రిఫ్లెక్ట్ అవుతుంది అన్నమాట. అందుకని జీరో టు నైన్ ఇయర్స్ ఏంటంటే చాలా కేర్గా ఉండాలి. ప్రతి విషయం పట్ల కూడా చాలా సున్నితమైన విషయాల పట్ల కూడా చాలా కేర్గా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది డెవలప్మెంట్ సైకాలజీలో ఫస్ట్ ఇన్ఫాంట్ సైకాలజీ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. మనం తర్వాత క్లాస్లో ఏంటంటే టీనేజ్ సైకాలజీ గురించి తెలుసుకుందాము. నమస్తే.